వీళ్ళు కూడా ఎక్కడికక్కడ వాళ్ళని తరలించి వెహికల్ ఎక్కించే ప్రయత్నం చేస్తా ఉన్నారు. చూడొచ్చు ఎక్కడికక్కడ అంటే మహిళలను కూడా చూడకుండా ఇష్టం ఇష్టాచారంగా వీళ్ళు రెస్పాండ్ సో మొత్తం అందరినీ కూడా తరలించే ప్రయత్నం చేస్తా ఉన్నారు. దీనికి సంబంధించి అంటే గత కొంతకాలంగా జరుగుతున్న hcu సో చూడొచ్చు అండి ఎక్కడికక్కడ అంటే మహిళలను కూడా వ్యాన్లు ఎక్కించే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఎక్కడికక్కడ అంటే హెచ్ hcu భూములకి ప్రధానంగా క్వశ్చన్ చేస్తున్న ప్రతి ఒక్కరిని కూడా అరెస్ట్ చేసి తరలించే ప్రయత్నం చేస్తా ఉన్నారు. గత కొంతకాలంగా అటు రాష్ట్ర ప్రభుత్వాలు చేస్తున్న విమర్శలు కావచ్చు, అటు కేంద్ర ప్రభుత్వం చేస్తున్న ఆరోపణలకు సంబంధించి కావచ్చు, ఇటు ఎక్కడికక్కడ అంటే ప్రశ్నిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా అరెస్టులు చేసి తరలించే ప్రయత్నం చేస్తా ఉన్నారు. చెప్పండి అన్న, ప్రధానంగా అంటే ఇటు రాష్ట్ర ప్రభుత్వాలు కూడా దీని మీద కామెంట్ చేస్తూ ఉన్నాయి.
ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం భూముల వేలాన్ని వేస్తుందో దాని వ్యతిరేకం భారతీయ జనతా పార్టీ తరఫున యువమోర్చా ముట్టడికి వస్తే ఈ ప్రభుత్వ పోలీసులను అడ్డం పెట్టుకొని మా మీద అఘాయిత్యానికి గురి చేస్తా ఉన్నది. ఖచ్చితంగా మా భూములను మేము కాపాడుకుంటాం.
సో ప్రస్తుతం ఇక్కడ బీజేఎం రాష్ట్ర నాయకులను కూడా అరెస్ట్ చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ప్రతి ఒక్కరిని కూడా అంటే ఇక్కడ నుంచి తరలించి ఎక్కడికి తీసుకెళ్తున్నారు అనే అంశం మీద ప్రధానంగా అన్న ప్రధానంగా అంటే నిన్న రాష్ట్ర ప్రభుత్వం కూడా దీని మీద స్పందించి ఇది అటవీ శాఖ
ఏదైతే ఏదైతే ప్రభుత్వం ఈ భూములను వేలాన్ని వేస్తుందో ఆ వేలాన్ని వ్యతిరేకిస్తా ఉన్నాం. ఒక రాష్ట్ర అధ్యక్షుడిగా ఈ యొక్క భూముల వేలం అనేది అఘాయితము, అన్యాయం అని అడిగినందుకు ఈరోజు పోలీసు వ్యవస్థ అంతా కూడా మా మీద కక్ష పట్టినట్టు ఈరోజు కార్యకర్తలందరినీ కూడా ఈడ్చుకెళ్తున్నటువంటి సందర్భాలు గుర్తు చేస్తా ఉన్నా. ఈరోజు మీడియాకు మేము ఏదైతే వాయిస్ ఇస్తున్నామో ఆ వాయిస్ కూడా ఇచ్చే పరిస్థితి లేకుండా ఈరోజు రైతాంగం పోలీస్.
చూడొచ్చు అంటే ఎట్లా బీజేవైఎం రాష్ట్ర అధ్యక్షులను కూడా అరెస్ట్ చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఎక్కడికక్కడ అంటే ఇటు ప్రశ్నించిన ప్రతి అటు బీజేఎం నాయకులు కావచ్చు, సిపిఐ వాళ్ళు కావచ్చు, ఎవరైనా కూడా ఇక్కడ ప్రశ్నిస్తే వాళ్ళని తరలించే ప్రయత్నం అయితే చేస్తా ఉన్నారు పోలీసులు కూడా. ఎక్కడికక్కడ అంటే దీనికి సంబంధించి అంటే hcu భూములకు సంబంధించి ప్రధానంగా గత కొంతకాలంగా నడుస్తున్న ఈ వివాదానికి సంబంధించి అటు అటు కొంతమంది
అది ప్రభుత్వ భూమి, నాలుగు వందల ఎకరాలు హెచ్సియు భూములను కాపాడాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే
సో ప్రధానంగా చూడొచ్చండి ఇక్కడ ప్రతి ఒక్కరిని కూడా, సో ప్రతి అంటే ఆడవాళ్ళని కూడా అరెస్ట్ చేసి తరలించే ప్రయత్నం చేస్తా ఉన్నారు. చూడొచ్చండి ఇక్కడ దీనికి సంబంధించి ప్రధానంగా అంటే hcu భూములకు సంబంధించి గత కొన్ని రోజులుగా జరుగుతున్న
ప్రభుత్వ భూముల్ని కాపాడాల్సిన అవసరం ఉంది. యూనివర్సిటీ నాలుగు వందల ఎకరాల ప్రభుత్వ భూమిని కాజేయాలనుకుంటే రేవంత్ రెడ్డి సర్కార్కి పెద్ద ఎత్తున గుణపాఠం తప్పదు. ఈ రాష్ట్రంలో యూనివర్సిటీల భూముల్ని కాజేయాలని మోసపూరితమైన వైఖరిని సీఎం రేవంత్ రెడ్డి తీసుకుంటా ఉన్నారు. ఖబర్దార్ రేవంత్ రెడ్డి గారు, మీరు రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయాలనుకుంటున్న ఈ రాష్ట్రంలో మీరు యూనివర్సిటీ భూముల్ని కాపాడాలని చెప్పేసి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
చూడొచ్చండి మొత్తం వచ్చిన ప్రతి వాళ్ళని కూడా అంటే ఈ hcu భూములకు సంబంధించి ప్రశ్నిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా తరలించే ప్రయత్నం చేస్తా ఉన్నారు పోలీసులు కూడా. ఎక్కడికక్కడ అంటే గత కొంతకాలంగా జరుగుతున్న hcu భూములకు సంబంధించి జరుగుతున్న వివాదం గురించి కావచ్చు, అటు రాష్ట్ర ప్రభుత్వాలు చేసిన కామెంట్లకు సంబంధించి కావచ్చు, నిన్న కేంద్ర మంత్రి కూడా రెస్పాండ్ అయిన విధానం గురించి కావచ్చు, దీని గురించి ప్రధానంగా ఇక్కడంతా కూడా అరెస్టులు ధోరణి అయితే కనబడతా ఉంది.
ఇది ఆగదు, ఇది మొదలు మాత్రమే. రేవంత్ రెడ్డి సర్కార్కి కమ్యూనిస్ట్ పార్టీగా మేము హెచ్చరిస్తున్నాం. ఖబర్దార్ రేవంత్ రెడ్డి సర్కార్, ఈ భూముల్ని ఏ జాగీర్ కావు, ఇది మా ప్రజలయి, మా హక్కులు. ఇప్పటికైనా రేవంత్ సర్కార్ మానుకోకపోతే ఈ పంచలు ఊడగట్టేంత వరకు మేము పోరాటం చేస్తామని చెప్పి హెచ్చరిస్తున్నాం.
ఈ ఆలోచనని వెనక్కి తీసుకోవాలని మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. లేకపోతే ఆందోళన పోరాటాన్ని మరింత తీవ్రతరం చేస్తామని ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.
కావాలంటే ఇంత సిగ్గుసరం ఉండాలి. మీ దేవాలయంలో అమ్ముకుంటారా? మీకు స్కూల్ కాలేజ్ చూసి చదువు చెప్పిన స్కూల్ అమ్ముకో కాలేజ్ అమ్ముకుంటారా? మీకు ఏమైనా సిగ్గు ఉందా, న్యాయం ఉందా? చెప్పలా చేతగా రేవంత్ రెడ్డి ఇలాంటి మీకు ఫండ్స్ లేకపోతే అమ్ముకుంటావా?
కానీ ఇది యూనివర్సిటీ భూములు యూనివర్సిటీ భూములు మేము ఎక్కడా టచ్ చేయట్లేదు అంటూ కూడా వాళ్ళు చెప్తా.
ఎందుకు టచ్ చేయదు? మీరు లైవ్ లో చూస్తున్నారు, డ్రోన్ పెట్టి బుల్డోజర్ లోపల పెట్టి మొత్తం క్లీన్ చేస్తున్నారు. అది కనపడలేదా? కళ్ళు లేవా వాళ్ళకి? ఆ ఇంత పెద్ద చిన్న జంతువు చనిపోయింది, ఏం తింటే చెప్పండి? నీళ్ళు లేక చచ్చిపోతే డ్రోన్ బుల్డోజర్ చచ్చిపోయింది. అది దానికి నెమ్మది రాత్రి మొత్తం ముగ్గురు ముత్తుకున్నాయి, నీళ్ళు లేక ఏం లేక. ఇదే నా దౌర్జన్యం. ఫండ్స్ లేకపోతే కుట్లాడు, కానీ ఇలాంటి చదువు చెప్పేదానికి.
లోపల అడ్మిన్ వాళ్ళు ఏం పట్టించుకుంటలేరు. పోలీసు వాళ్ళు మమ్మల్ని ప్రశాంతంగా కూడా ద- ఎటువంటి ప్రొటెస్ట్ చేయడానికి చేయనిస్తలేరు. రోడ్డు ప్రశాంతంగా రోడ్ ప్రశాంతంగా ధర్నా చేస్తుంటే ఈడ్చుకెళ్ళి పోలీసు వాళ్ళు పెడుతుండ్రు. మాకు రైట్ లేదా?
ఇప్పుడు నిన్న రేవంత్ రెడ్డి ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, ఈ దీనికి ఈ భూములకి యూనివర్సిటీ భూములకి సంబంధమే లేదు, మేము ఆ యూనివర్సిటీ భూములు టచ్ చేయట్లేదు.
తీసుకొని రమ్మను. ఈయనకు స్టేట్ గవర్నమెంట్ కు ఈ తెలంగాణ ఈ నాలుగు వందల ఎకరాల మీద లీగల్ గా ఎటువంటి అథారిటీ ఉందో లెటర్ పెట్టుకొని వచ్చి ఇస్తే ఈ విరమణ మేము తగ్గి తగ్గించుకుంటాం. ఇది ఖచ్చితంగా ఇది యూనివర్సిటీ ల్యాండ్. ఆయన రియల్ ఎస్టేట్ తెలివి ఇక్కడ, ఆయన రియల్ ఎస్టేట్ తెలివి ఇక్కడ చూపెడుతున్నాడు. ఆయన రియల్ ఎస్టేట్ బ్రోకర్. మీ రియల్ ఎస్టేట్ తెలివి ఇక్కడ చూపెడితే మేము ఊరుకోం. విద్యార్థులు, మీరు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ విద్యార్థులతో పెట్టుకుంటున్నారు. రేవంత్ రెడ్డి గుర్తు పెట్టుకో. మేము ఎట్లయితే ఎమ్మెల్సీ ఎలక్షన్లలో మేము మీకు క్యాండిడేట్స్ తగిన బుద్ధి చెప్పిల్లో, అంతకన్నా ఘోరంగా మీ ప్రభుత్వాన్ని ప- మీ ప్రభుత్వాన్ని మొత్తం మీ ప్రభుత్వం మొత్తం కూడా పడిపోయే విధంగా మేము ఉద్యమం చేస్తాం. ఇక్కడ ఇదే యూనివర్సిటీ కేంద్రంగా మేము పెడతాం.
ఆ స్థాయిలో ఉన్నారు ఇప్పుడు. యూనివర్సిటీ బాధలు కనిపిస్తలేవా? గాజులు వేసుకొని కూర్చున్నారా? చెత్త కొడుకులారా?
విద్యార్థులను, స్కూళ్ళను, కాలేజీలను, ఇప్పుడు సెంట్రల్ సెంట్రల్ యూనివర్సిటీ మీద కూడా పడి ఇప్పుడు ఈ నాలుగు వందల ఎకరాలను కబ్జా చేస్తుంది. ఇది ఎన్నటికీ సహించబోము. భారతీయ జనతా పార్టీగా ఇది మేము ఖండిస్తున్నాము. మద్దతు తెలపడానికి వచ్చిన మా బీజేపీ ఎమ్మెల్యేలు కూడా ఎక్కడికక్కడ అరెస్ట్ చేసి వాళ్ళని నిర్బంధించి ఇది ఎంతవరకు తగదు.
एकड़ जमीन चाहिए बस, और कुछ भी नहीं। ये सारा लड़ाई बस उसी के लिए है। हम सारे स्टूडेंट्स हैं, सारे पढ़ने लिखने वाले बच्चे हैं। हम अपना पढ़ाई लिखाई छोड़ के यहाँ तक।
మీరు ఈ విధంగా ఇక్కడ చూస్తున్నారు, ఏబీవీపీ పరిషత్ చాలా ధర్నా చేస్తున్నది. ఎందుకనగా మీకు ముఖ్యంగా తెలిసినది ఏంటంటే నాలుగు వందల ఎకరాల భూమి పంచాయతీ గురించి. ఈ నాలుగు వందల భూమి పంచాయతీ ఎందుకు జరుగుతుంది, తెలంగాణ గవర్నమెంట్ ఎందుకు ఇంత నాలుగు వందల ఎకరాల మీద పట్టు పట్టు బిగిస్తున్నది? ఇక్కడ ఏదైతే ఉందో నాలుగు ఎకరాల భూమి, ఇక్కడ ఏ చుట్టుపక్కల తిరిగినా మీకు ఎక్కడ దొరకదు. నాలుగు వందల భూ ఎకరాల భూమి దొరకడం అనేది అస్ అసాధ్యం. అందుకనగా వీళ్ళు డెవలప్మెంట్ అని వాటి మీద పేరుతోని మొత్తం పైసలు సంపాదించాలని చూస్తున్నారు, కానీ విద్యార్థుల భవిష్యత్తుని మొత్తం నాశనం చేయాలని చూస్తున్నారు. ఇక్కడ ఉన్న జంతువులు కానీ మొక్కలు కానీ మొత్తం ఏమైపోతాయో ప్రజలు భయాందోళనగా ఉన్నారు. ఇది ఏమవుతుందో, ఎక్కడికి వెళ్తుందో, ఎంత దూరం వెళ్తుందో ఎవరికి తెలియదు. విద్యార్థి పరిషత్ అయితే చాలా ఉధృతంగా వ్యవహరిస్తుందని హెచ్చరిస్తున్నాము. రేవంత్ సర్కార్ ఇంకా తగ్గకపోతే ఇంకా మరింత ఉద్రిక్తం చేసి మా భూముల్ని మేము ఎట్లయినా కాపాడుకుంటాము. రాత్రికి రాత్రికి నూట ఇరవై బుల్డోజర్లు, అరవై హిటాచీలతో మొత్తం నాలుగు వందల ఎకరాలు దున్నే ప్రయత్నం చేస్తున్నాడు. ఇప్పటికీ మూడు రోజుల్లోనే సగం భూమి మొత్తం దున్నేయడం జరిగింది. కనీసం మమ్మల్ని ఎక్కడికి మొత్తం పోలీసులతో వెయ్యి మంది పోలీసులతో అక్కడ పహారా కాస్తున్నాడు. మెయిన్ గేట్ మూసేశారు. కనీసం మమ్మల్ని ఎలో చేయట్లేడు. కనీసం అక్కడ చూడడానికి కానీ అక్కడ ఏం జరుగుతుంది కానీ మాకు అసలు ఎలా లేదు. హైకోర్టులో సెవెంత్ ఈ నెల ఏడోకి తీర్పు ఇవ్వాల్సి ఉంది. ఏడో తారీఖు లోపలనే ఇవంతా జరుగుతున్నది. అసలు యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ కానీ రిజిస్టర్ కానీ ఎట్లా అమ్ముడు పోయారు ఏంది అనేది గవర్నమెంట్కే తెలియాలి. వాళ్ళు మొత్తం లీగల్గా అన్ని డాక్యుమెంటేషన్స్ యూనివర్సిటీకి సంబంధించిన భూముల గురించి అన్ని బయట పెట్టాలి. అన్ని ఏదైనా సరే ట్రాన్స్పరెన్సీ మెయింటైన్ చేయాలి. విద్యార్థుల భవిష్యత్ మనసులో పెట్టుకొని రాబోయే తరాలకు కానీ వచ్చే తరాలకు కానీ ఇక్కడ భూములు విద్యార్థులకు ఉండే పరిశోధనలు కానీ రీసెర్చ్ అనేది చాలా ముఖ్యం ఈ సమాజంలో. సో వచ్చే రోజులలో ఈ ల్యాండ్ ఉంటే ఇది చాలా ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను.